Welcome to Ali's Spoken English. నేను రాసిన పుస్తకాల గురించి ఈరోజు చెప్పాలనుకుంటున్నాను, వాటి గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నాను. నేను రాసిన పుస్తకాలు మూడు అండి. ఒకటి Spoken English Zero to Hero, రెండవ పుస్తకం అడ్వాన్స్డ్ ఫ్రేజెస్, రీసెంట్గా రిలీజ్ చేసిన పుస్తకం అన్లాక్ క్లాజెస్. ఈ పుస్తకాలు రాయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ పుస్తకాలు ఎవరికి ఉపయోగపడతాయి, ఈ పుస్తకాలకి ఆల్రెడీ మార్కెట్లో ఉన్న పుస్తకాలకి డిఫరెన్స్ ఏంటో ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. నేను రాసిన మొట్టమొదటి పుస్తకం Spoken English Zero to Hero. ఈ పుస్తకాన్ని 2021 ఫిబ్రవరిలో రిలీజ్ చేయడం జరిగింది, పబ్లిష్ చేయడం జరిగింది. ఈ పుస్తకం ముఖ్యంగా మూడు రకాల వ్యక్తుల కోసం ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ కేటగిరీ ఎవరంటే కేవలం ఇంగ్లీష్ చదవడానికి వచ్చు, ఇంగ్లీష్ చదవడానికి వచ్చు, అయితే ఇంగ్లీష్లో సెంటెన్స్ ఫార్మేషన్ తెలియదు, ఇంగ్లీష్లో మాట్లాడడం తెలియదు అనే వాళ్ళ కోసం ఫస్ట్ కేటగిరీ. ఇంగ్లీష్ తెలుసు, ఇంగ్లీష్ చదవడం వచ్చు, అయితే ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారు అనే వాళ్ళ కోసం రెండవ కేటగిరీ. గ్రామర్ వస్తుంది, అయితే ఇంగ్లీష్లో మాట్లాడడానికి రాదనే వాళ్ళ కోసం. మనం తరచుగా వింటూ ఉంటాం, కొంతమంది ఈ విధంగా చెప్తూ ఉంటారు, సార్ నా గ్రామర్ బాగా వచ్చి గ్రామర్లో మంచి మార్క్స్ వస్తాయి, అయితే ఇంగ్లీష్లో నేను మాట్లాడలేకపోతున్నాను అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం. మూడవ category, third category, spoken English వచ్చు, సెంటెన్స్ ఫార్మేషన్ కూడా తెలుసు, అయితే ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ కారణంగా ధైర్యం లేకపోవడం వల్ల ఇంగ్లీష్లో ఎవరైతే మాట్లాడలేరో వాళ్ళ కోసం కూడా ఈ పుస్తకం తయారు చేయడం జరిగింది. ఫస్ట్ పాయింట్, ఇంగ్లీష్ చదవడానికి వస్తుంది కానీ మాట్లాడడానికి రాదు. సెకండ్ కేటగిరీ, గ్రామర్ తెలుసు అయితే సెంటెన్స్ ఫార్మేషన్ తెలియదు, ముఖ్యంగా ఈ స్ట్రక్చర్స్ తెలియవు. థర్డ్ కేటగిరీ ఎవరంటే స్పోకెన్ ఇంగ్లీష్ సెంటెన్స్ ఫార్మేషన్ తెలుసు, అయితే ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ కారణంగా ఎవరైతే ఇంగ్లీష్లో మాట్లాడలేరో వాళ్ళ కోసం ఈ పుస్తకం తయారు చేయడం జరిగింది. ఇంకో పాయింట్ అండి, ఈ పుస్తకంలో ఉన్న టాపిక్స్ ఏంటి? మీరు ఏ స్పోకెన్ ఇంగ్లీష్ పుస్తకం తీసుకున్నా కూడా, ఏ పుస్తకమైనా సరే అండి తీసుకోండి, అందులో జనరల్గా ఏవే టాపిక్సే ఉంటాయి. టెన్సెస్ ఉంటాయి, active voice, passive voice, direct speech, indirect speech, ఇంకా వేరే టాపిక్స్ ఏమైనా ఉండవచ్చు. ప్రతి పుస్తకంలో కూడా నాకు తెలిసి ప్రతి స్పోకెన్ ఇంగ్లీష్ పుస్తకంలో కూడా ఇవే టాపిక్సే ఉంటాయండి. అయితే డిఫరెన్స్ ఏంటి అంటే చెప్పే విధానం వేరే ఉంటుంది, ఒక్కొక్కరు నేర్పించే విధానం వేరే ఉంటుంది, ఒక్కొక్కరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం వేరే ఉంటుంది. నేను ఈ పుస్తకం రాయకన్నా ముందు మార్కెట్లో ఉన్న చాలా పుస్తకాలు చదివాను. నేను పుస్తకాలు చదివి ఇంగ్లీష్ నేర్చుకున్నానండి. నేను ఏ స్పోకెన్ ఇంగ్లీష్లో చేరలేదు. చాలా మంచి పుస్తకాలు ఉన్నాయి మార్కెట్లో. అదే ఆ పుస్తకాలన్నీ చాలా పుస్తకాలు చదివిన తర్వాత అందులో ఏదైతే మిస్ అయిందో అనిపించిందో వాటిని ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఏ స్టైల్ అయితే ఆ పుస్తకాల్లో లేదో ఆ పుస్తకాల్ని ఈ పుస్తకంలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ పుస్తకంలో కేవలం నాలెడ్జ్ మాత్రమే ఇవ్వడం కాకుండా, కేవలం నాలెడ్జే ఇవ్వకుండా, ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వకుండా కాన్ఫిడెన్స్ లెవెల్ డెవలప్ చేయడానికి కూడా ఇందులో టెక్నిక్స్ ఇవ్వడం జరిగింది. క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. నాలెడ్జ్ ప్లస్ బూస్టింగ్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ను బూస్టింగ్ చేయడం, నాలెడ్జ్ ఇస్తూ కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసుకోవడం ఎలా అనేది ఈ పుస్తకం ద్వారా మీరు డెవలప్ చేసి తెలుసుకోవచ్చు. ఈ పుస్తకంలో ముఖ్యంగా కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. ఈ పుస్తకంలో ఒకేసారి పెద్ద పెద్ద వాక్యాలు ఇవ్వకుండా స్టార్టింగ్లో కేవలం 2 వర్డ్స్తో స్టార్ట్ చేయడం జరిగింది. 2 వర్డ్స్ సబ్జెక్ట్ ప్లస్ వర్బ్ అంటాం, తర్వాత 3 వర్డ్స్, తర్వాత 4 వర్డ్స్, తర్వాత నెగిటివ్ సెంటెన్సెస్, తర్వాత క్వశ్చన్స్, తర్వాత పాస్ట్ సెంటెన్స్, ఈ విధంగా ఈజీ మెథడ్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాగా ఉపయోగపడుతుందండి ఈ పుస్తకం. అదేవిధంగా ఎవరికైతే ఇంగ్లీష్ వస్తుందో, ఎవరైతే తమ పిల్లలకి, తమ స్టూడెంట్స్కి ఎవరైతే ఇంగ్లీష్ నేర్పించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పుస్తకం బాగా ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం ద్వారా ఎవరైతే ఇంగ్లీష్ వచ్చో, ఎవరైతే ఇంగ్లీష్ టీచ్ చేయాలనుకున్నారో వాళ్ళ స్టూడెంట్స్కి, వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది పుస్తకం ఇది. కాబట్టి ఇందులో స్టెప్ బై స్టెప్ మెథడ్ ఉంటుందండి. 2 words, 3 words, 4 words, negative sentences ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఈజీగా అర్థమవుతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే, ప్రతి టాపిక్ తర్వాత ఒక ఎక్సర్సైజ్ ఉంది. దీనివల్ల వాళ్ళు మీరు బాగా ప్రాక్టీస్ చేయగలుగుతారు, దీనివల్ల బాగా అర్థమవుతుంది, ఎక్కువ కాలం మనకు గుర్తుంటుంది. ప్రతి టాపిక్ తర్వాత ఒక ఎక్సర్సైజ్ ఇవ్వడం జరిగింది. నెంబర్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి ఇందులో. ఇందులో 1500 ప్రాక్టీస్ సెంటెన్సెస్ ఇవ్వడం జరిగింది. వీటికి ఆన్సర్స్ అన్నీ కూడా పుస్తకం చివరన కూడా ఇవ్వడం జరిగింది. థర్డ్ పాయింట్ అండి, కాన్ఫిడెన్స్ ఎలా డెవలప్ చేయాలి. ఫస్ట్ ఎడిషన్లో ఈ కాన్ఫిడెన్స్ బూస్టర్ క్వశ్చన్స్ లేవండి. ఈ కాన్ఫిడెన్స్ని కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎలా అని ఆలోచించిన తర్వాత ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే, కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి వాటిని ప్రాక్టీస్ చేసినట్లయితే కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో ఒక కొత్త టాపిక్ ఇంట్రడ్యూస్ చేసాం సెకండ్ ఎడిషన్ నుండి. ఆ టాపిక్ పేరే confidence booster questions. Confidence booster questions ఏముంటాయి ఇందులో, దీని ద్వారా కాన్ఫిడెన్స్ ఎలా డెవలప్ అవుతుందంటే, ఉదాహరణకు మనం ఒక టెన్స్ తీసుకున్నట్లయితే simple present tense. Simple present tense మొత్తం అయిపోయిన తర్వాత ఆ సింపుల్ ప్రజెంట్ టెన్స్ బేస్ చేసుకొని, అంటే do, does, WH words ఈ స్ట్రక్చర్స్తో బేస్ చేసుకొని కొన్ని పర్సనల్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ పర్సనల్ క్వశ్చన్స్ని ఆ టాపిక్ మొత్తం అయిపోయిన తర్వాత ఆ క్వశ్చన్స్ని ఎవరైతే పుస్తకం చదివారో అప్పటి వరకు ఫినిష్ చేశారో వాటిని వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసినట్లయితే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా డెవలప్ అవుతుంది. అంటే ఆ పుస్తకం వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి, మీ ఫ్రెండ్కి ఇచ్చి ఇందులో ఉండే ప్రశ్నలు అడగమని చెప్పాలి. వాళ్ళు అడిగిన దానికి మీరు ఆన్సర్స్ ఇస్తూ వెళ్ళినట్లయితే మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది డెవలప్ అవుతుంది. ఒకటే అండి, కాన్ఫిడెన్స్ లెవెల్ డెవలప్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం ఒకరితో మాట్లాడాలి, కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, అప్పుడు మాత్రమే కాన్ఫిడెన్స్ లెవెల్ డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఆలోచించి కాన్ఫిడెన్స్ బూస్టర్ క్వశ్చన్స్ అనేవి ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఆ క్వశ్చన్స్ని ఇంట్లో వాళ్ళతో కావచ్చు లేదా ఫ్రెండ్స్తో కావచ్చు, వాళ్ళు అడిగినప్పుడు మీరు ఆన్సర్స్ ఇస్తూ వెళ్ళినట్లయితే దీనివల్ల కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది డెవలప్ అవుతుంది. ఒకటి స్టెప్ బై స్టెప్ ఈజీ మెథడ్లో ఉంటుంది, అర్థమవుతుంది. తర్వాత ప్రాక్టీస్ సెంటెన్సెస్ ఉన్నాయి. Third point confidence booster questions ఇవ్వడం జరిగింది. టాపిక్ సేమ్ అండి, ఏ పుస్తకంలో చూసినా కూడా ఇవే టాపిక్సే ఉంటాయి. అయితే ఈ టాపిక్స్ ఈ మెథడ్లో వేరే ఇంతకుముందు ఉన్న పుస్తకాలు లేకపోవడం వల్ల ఈ టాపిక్ని ఈజీ మెథడ్ని, అదేవిధంగా కాన్ఫిడెన్స్ లెవెల్ను డెవలప్ చేయడానికి కూడా ఈ ప్రాసెస్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. చాలా పుస్తకాలు ఉన్నాయండి మార్కెట్లో, అవి కూడా మంచి పుస్తకాలే. అయితే అందులో ఏదైతే మిస్ అయిందో, అందులో ఏదైతే మెథడ్ లేదో ఇందులో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నా సెకండ్ పుస్తకం అడ్వాన్స్డ్ ఫ్రేజెస్. అడ్వాన్స్డ్ ఫ్రేజెస్లో దీనికి సంబంధించిన టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఏమున్నాయి ఏం లేదనేది అన్ని అడ్వాన్స్డ్ టాపిక్స్ ఉన్నాయి. ఎవరైతే బిగినర్స్ కాకుండా కొన్ని అడ్వాన్స్డ్ టాపిక్స్ ఎవరైతే నేర్చుకోవాలనుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పుస్తకం ఉపయోగపడుతుంది, అడ్వాన్స్డ్ ఫ్రేజెస్ అనేది. తర్వాత ఇంకా అడ్వాన్స్డ్ లెవెల్ ఎవరైతే ఇంకా సెంటెన్స్ వాక్యాన్ని పెంచుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ కోసం రీసెంట్గా రిలీజ్ చేసిన పుస్తకం అన్లాక్ క్లాసెస్. బిగినర్స్ కోసం spoken English zero to hero బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా అడ్వాన్స్డ్ లెవెల్ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో అడ్వాన్స్డ్ ఫ్రేజెస్ కావచ్చు, వీటికి సంబంధించిన వీడియోస్ కూడా తీశాను, మీరు అవి కూడా చూడొచ్చు. తర్వాత unlock clauses, relative clauses, noun clauses, adverb clauses, వీటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్, నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ కూడా అన్లాక్ క్లాసెస్లో ఇవ్వడం జరిగింది. వీటి యొక్క ప్రైస్ ఏవైతే ఉన్నాయో మీరు నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు, లేదా మీకు పక్కన స్క్రీన్ మీద కూడా కనబడుతూ ఉంటాయి వాటి యొక్క ప్రైసెస్, వాటిని ఎలా పర్చేస్ చేయాలని చెప్పి కూడా కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేయొచ్చు. Thank you, thanks for watching.